జరిపినటువంటి క్షేత్రం నారాయణ క్షేత్రం చేసిన పూజలు చేసిన సభలు సమావేశాలు జరిపిన దీని ఎంత సమాజ శ్రేహితులు కోటపోటు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయి స్నేహ కోసం ఆ పుణ్యద్రం వారు వారికి రాదు వారి యజ్ఞ మీద గుర్తుండి స్వాహ స్వాడల చరిగిన వారి పూజ సమాజ శ్రేయస్సు పూజ పెట్టినటువంటి పూజలు ఇవ్వండి సమాజ శ్రేయస్సు మన లేదు భగవంతులు ఆయన మా హక్కును ప్రసాదిస్తాడు ఆ ప్రసాదించే భావే ఇవన్నీ వర్షాలు కూడా లేకుండా యజ్ఞం చేయాలండి వర్షాలు పడేవి పడ్డ కూడా ఒక నెల సందర్భంలో పంటలకు నీళ్ళు తగ్గబట్టం తయారు సాయంత్రం విజ్ఞానికి అంతా చెప్తుంటారు మీరందరూ యజ్ఞంగా కూర్చున్నారంటే దేవతలా కూర్చున్నారు దేవతల మీద చూడకపోయినా మాడబిడ్డ రూపంలో దేవతలు చూపుతున్నాం అంటే దేవతల యొక్క ప్రతి రూపమే మీరు మా ప్రోగ్రామ్ అన్నారు కాబట్టి ఆ విధంగా పుణ్య సంపదల యొక్క యజ్ఞ మీద కూర్చున్నటువంటి యొక్క ప్రార్థన ఆ భగవంతుడు చేరుతుంది ఈరోజు సమాజం నడుస్తుందంటే దుర్మార్గమైనటువంటి ఈ సమాజంలో ఇంకా మనం శ్రేయస్కరంగా ముందుకెళ్తున్నామంటే దాని రకాల ఇలాంటి వారి యొక్క కృషి ఉందనేది మనకి ఈరోజు తెలుస్తా ఉంది ప్రపంచం దేశ విదేశాలు రెండు వందల డెబ్బై ఆరు దేశాలు ఎనిమిది వందల డెబ్బై కోట్ల జనాభా భూభాగా విరుద్ధ ఉంది ప్రణయాలు అవుతున్నాయి ప్రకృతి ఉత్పత్తి వస్తుంది నష్టాలు జరుగుతున్నాయి ప్రమాదాలు జరుగుతున్నాయి ఇవన్నిటి నుంచి బయటపడుతున్నామంటే ఇలాంటి పుణ్య కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి యజ్ఞశాల యజ్ఞము పూజలు ఆ దేవుడు చేస్తాయి ఎప్పుడు చేస్తాయి మనం మక్షిపూర్తిగా ప్రార్థించినప్పుడు చేస్తాయి చాలా మంచి మాసం రేపటితోటి అమావాసతో బాద్రపద మొదలవుతుంది మరొకసారి ఆర్ఎస్ ఒక చరిత్రలో ఉంది మనసు ధర్మం న్యాయం గెలవాలనేటువంటి ఒక స్ఫూర్తితో ఆ స్ఫూర్తితో పనిచేసేటువంటి ఆశ్రమం మా నాయకు సమాజాలు వచ్చి అర్థం కృష్ణారెడ్డి గారు మారుతూ ఉంటారు వ్యక్తులు మారుతున్నారు కానీ సమాజం మారదు ఆ సమాజం మారదు నేను రోడ్డు వేడుక చేసేటప్పుడు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి